ఏంటి బావా, నీలో నువ్వెత్తగా ఆలోచిస్తున్నావే?
గీత, నువ్వంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. అది ఇప్పుడు ప్రేమగా మారింది. నిన్ను ఆరాధించేలా చేస్తుంది, నిన్నే ప్రేమించేలా చేస్తుంది.
బావా, నువ్వు నన్ను క్షమించు. నీ ప్రేమకు నేను సారీ బావా. నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను.
ఎందుకు గీత, నేను నచ్చలేదా? నేనంటే ఇష్టం లేదా?
అదేం కాదు బావా, నేను పరశురామ్ అనే ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను. పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాను.
ఎవరు గీత అతను?
బలరాం బావా.
అంటే ఆ బందిపోటు బలరాం అతనేనా?
అది తను దొంగ కాదు బావా, కాదు, తను చాలా మంచివాడు.
తెలుసు గీత, అతని గురించి తెలుసుకున్నా. అతను చాలా మంచివాడు. మీ ఇద్దరు పెళ్ళి నేను దగ్గరుండి చేస్తా.
చాలా thanks బావా.
తలపు మూసిన.
నమస్తే రేకి. కడలిలో కండలు తిరిగిన దొంగలకి దాదావి దోపిడీలు చేస్తూ దోపిడీలు చేసి దోచుకోవడంలో దమ్మున్న మగాడివి. 5 రాష్ట్రాల ప్రభుత్వాలకు పోలీసులకు చుక్కలు చూపిస్తూ పట్టపగలే చుక్కలు చూపిస్తున్నా పాతాళ భైరవుడికి పాదాభివందనం.
హలో విజేంద్ర వర్మ, వీరత్వానికి విజయానికి వీరపుత్రుడు, అపజయం ఎరగని అన్యపుత్రుడు, మైనింగ్ సామ్రాజ్యాన్ని ఒడ్డు చెత్త వెళ్తున్నా ఏకలవ్యుడు నువ్వే. రా వర్మ రా.
నిన్ను చూస్తే పల్నాటి వీరులైనా పులులైనా భయంతో భయపడాల్సింది. ఈ పేరు వింటే ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా గజగజ వనకాల్సిందే.
ఫారెస్ట్ ఆఫీసర్లకు, మైనింగ్ అధికారులకు గుండెల్లో గుబులు పుట్టించిన గార్జిలావే. నీ దారికి ఎదురొచ్చిన శరీరాన్ని అస్థి పంజరాలుగా మార్చిన యమకంకరుడే నువ్వే వర్మ.
స్టువర్ట్పురంలో చిన్న చిన్న దొంగతనాలు మొదలుపెట్టి బొమ్మాయిలో అడుగుపెట్టి బొమ్మాయిని అడుగడుగునా ఉచ్చబోయిస్తున్నా, మళ్ళీ ఆంధ్రాలో అడుగుపెట్టి ఆంధ్రాని వణుకు పుట్టిస్తున్నా డేంజరస్ డెవిల్ నువ్వే. నిన్ను అడ్డుకునే పోలీసు కానీ నిన్ను అడ్డుకునే పోలీసు మగాడు కానీ ఇంకా పుట్టలేదు రాకి.
విజేంద్రతో కబుర్తో కాలక్షేపం చేయకుండా ఈ రోజు ఈ రాఖీ ఇచ్చే ఆదిత్యానికి మందుడు కావాలి. ఏం కావాలో కోరుకో. కాస్ట్లీ అయినా లేక పసందైన పోరిని పిలిపించమంటావా?
ముందు పొందు కాదు రాకి, ఒకడు మొండెం కావాలి నాకు.
విజేంద్రుడు వీరవత్తం ముందే విర్రవీగి బలుపు చూపించాడంటే వాడు మామూలోడు కాదు. నీ బ్లడ్ నే ప్లాట్ చేసి నీకే కోపం రప్పించాడంటే వాడు మామూలోడు కాదు వర్మ.
ఆ ఫారెస్ట్ మ్యాన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వందల ఇళ్ళు పీకి పారేస్తే వందల కోట్లు నా వశమవుతుందని ఆశపడ్డా. కానీ ఒక్క అగ్గిపిడుగు నా ఆశల మీద నీళ్లు పోసి నా తమ్ముణ్ణి నా మనుషుల్ని చితకబాది ఆ గుడిసెల మీద చేయి వేస్తే ప్రాణాలు తీస్తానని ఛాలెంజ్ చేశాడు రాకీ వాడు.
ఛాలెంజ్ సింహాలు సమాధి చేసిన ఈ సామ్రాట్కే సవాలు విసురుతాడా? ఎవడ వర్మ వాడు?
ఈ ఆంధ్రాలో పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న ఆంధ్ర సింహం అభిమానుడు అవుతారు అంట. మన్యంలోనే తిరుగులేని బందిపోటు అంట. ఆ బందిపోటు బలరామంట రాకీ వాడు.
యా వాడేనా? ఆ బలరంగాడేనా నా దందాలకు దోపిడీకు అడ్డొస్తున్నాడని ఈ రాక్షసుడు మొదలుపెట్టా. వాడిప్పుడు నీ దారికి కూడా అడ్డొస్తున్నాడు. వాడు కావాలని అడ్డుకోవట్లేదు వర్మ, మనతో పగబట్టి ప్రతి పని కట్టొస్తున్నాడు వర్మ.
అంటే వాడు మనం పైకి పంపించిన వాళ్ళు తోడ పుట్టినోడా లేదా కడుపును పుట్టినవాడా?
వాడు పగబట్టి వచ్చిన పల్నాడు సింహంలా వచ్చిన ఈ రాక్షసు రాక్షసు పైకి పోవటమే వర్మ.
యా!
రేయ్, నవ్వండి రా, నవ్వండి, తనివి తీరా నవ్వండి, కడుపుబ్బా నవ్వండి. మీలాంటి మృగాల మొహాల కల్లా ఎంతసేపు ఉంటుంది ఆనందం. తర్వాత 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 నెత్తురు చుక్కలే. దిక్కులు పట్టిలాల్సిన ఈ వాడు ఆ భగవంతుడు కూడా రెండు మీలాంటి దుర్మార్గుల్ని దహనం చేసి మరో దీపావళి పండుగ ఆంధ్ర ప్రజలకి కానుక ఇస్తా.
ఏ ఎవడ్రా నువ్వు? భయం బెరుగు లేకుండా ఈ భైరవకోనలోకి, ఈ బలరామ దేవుడు తిరగలకి అడుగుపెట్టి కారు కొత్తలకు వస్తున్నావు, కాటికి పోతావు.
రేయ్ రేయ్
రేయ్! నువ్వు గొంతు చించుకొని అరిచినా, నువ్వు గోండావైనా, గుండెల తీసిన బంటు అయినా, రక్తం తాగే రాక్షసులైనా, ఈ బందిపోటుకి ఈ బందిపోటు పేరు వింటే గుండెపోటు రావాల్సిందే.
రేయ్ రేయ్,
పెద్దగా.
గోండాలైనా గుండెలు తీసిన పంటైనా రక్తం తాగే రాబందువైనా ఈ బలరాం పేరు వింటే వణుకు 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 పుట్టాల్సిందే. బుద్ధిగా పద్ధతులు చేతగాక దోపిడీలు దోపిడీలు.
నువ్వేనా నా దోపిడీ అడ్డొస్తున్నా బలరామ సింహాన్ని? నా మనుషులను తరుము కట్టుకొచ్చినా కాజేసి నా మనుషులను తరుము కట్టుకొచ్చినా
మీ సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేయడానికి వచ్చిన ఈ బలరాం బందిపోటు బలరాం నేనే. Any doubt?
రే, నీలా వెర్రవిగి మా మట్టి మాఫియా అడ్డొచ్చినందుకే అడ్డంగా నరికేశావు. ఆ గతి నీకు పట్టక ముందే పారిపో.
ఏయ్, అంత బలహీనుడు కాదురా ఈ బలరా. ఎక్కడో దిగుతున్నా దబిడి దిబిడే. ఈ అబ్బా ఎవడట వచ్చేస్తున్నా దయా ఉండు. ఏమంటావా?
ఏ కరాటీ ఆడుకోవడానికి నేను కాదురా, కాలనాగలం కాటేస్తే నీ ఆసుపత్రి.
ఇంకా ఎంతమందిని పట్టు పెట్టుకుంటారా?
అంటే నువ్వు ఆ కలెక్టర్ గారి తమ్ముడువా?
కలెక్టర్ రాజుల తమ్ముడు నేను.
నీలా ఎగిసిపడి మా మట్టి మాఫియా అడ్డొచ్చాడు, అందుకే వాడిని అడ్డంగా నరికేశాం.
చంపుతారంట్రా? చంపుతారా? చంపుతారా? ఏంట్రా మీకు చదువుకుందా? చావటమా, చంపటమా, జన్మమా, మరణమా?
ఏ బలరాం, నన్ను రెచ్చగొట్టకు. నా ఉగ్ర రూపం చూస్తే ఉత్త ఉత్త పారిపోతావు.
మీలాంటి ఊర కుక్కల్ని, మీలాంటి ఊర కుక్కల్ని, మీలాంటి ఊర కుక్కల్ని ఉత్స ఉత్సాహ పోయించడానికి వచ్చిన ఉగ్ర ఉగ్ర నరసింహుడు రా నేను.
ఏ నీలాంటి బందిపోట్లకి అడుగుపోయే గుండె కాదురా ఇది.
ఏయ్! గీత గీసి కొట్టుడు మొదలు పెడితే నీ అమ్మ ఉరుకుతావా? ఆంధ్ర వదిలే పారిపోతావా? ఏంట్రా?
ఏ ఈ రాగి రెచ్చగొడుతున్నావు, నీ నెత్తురు చూస్తా రారా.
Don't move. Balaram, బందిపోటు బలరాం, ఒక్క అడుగు ముందుకేసిన ఒక్క నిమిషం కూడా ఆగను. ఒక్క బుల్లెట్ కూడా వేసాను. వెపన్ వాడటంలో నన్ను మించిన మగాడు ఆఫీసుని ఈ ఆంధ్రాలో చూసుండు.
ఈ తుప్పు పట్టిన ఆ తుపాకీ ఈ ముక్కుగుండే ఏమి చేయలేవురా. నన్ను చంపే ఆయుధం ఇంకా పట్టలేదు.
బలరాం, ఇంకన్నాను దోపిడీలు దొంగతనాలతో దోచుకుంటావు. ఎంతమంది పేదల ప్రజల రక్తం తాగుతావు. ఈ ప్రభుత్వం కళ్ళకప్పు తిరుగుతున్నా నీలాంటి బందిపోటు సింహాలను బంధించడానికి ఈ బొబ్బులే పులివిప్పిన బొబ్బుల ఆట మొదలు పట్టింది.
పరశురాం, పరశురాం, చేతుల మనిషి చీకట్లో ముసుగులేసుకుని బతుకుతున్నా మానవ మృగాలు చూడు, ముందు వాటిని వేటాడు. మంచితనం మానవత్వం మనిషి విద్యనే వైద్యాన్ని అడవి పండించే పంటలు కూడా దోపిడీ రాజ్యంగా మారిపోతుంది.
బలరాం, కళ్ళు బల్లి మాటలతో కట్టు కథలు తల్లి ఈ పరశురాముని కనిపించాలని చూడకు. చట్టం దృష్టిలో ఎవరైనా సరే ఒకటే. తప్పు చేసిన వారు ఎవరైనా సరే ఈ చట్టం పట్టుకొని తీరుతుంది.